ప్రేమ అనేది గీతలు దాటుతుంది, స్వార్థం అనేది గీతలు గీస్తుంది. So I always think Jesus 3.5 years లో చేసిన మినిస్ట్రీ కొన్ని డికేడ్స్ నుంచి చేస్తున్న ఫరిసేయులు, సద్దుకైలు వీళ్ళ మినిస్ట్రీ మొత్తాన్ని బొల్టా కొట్టడానికి ఒకే కారణం ఏంటి అని అంటే, ఆయన 3.5 ఇయర్స్ లో చేసిన మినిస్ట్రీ ఊరు బయట కుష్ఠరోగులకి వెళ్ళిపోయింది, వీధిలో అడుక్కునేవాడికి వెళ్ళిపోయింది, వేశ్యల దగ్గరికి వెళ్ళిపోయింది, అన్యుల దగ్గర కూడా వెళ్ళిపోయింది. అందుకే ఆ 3.5 ఇయర్స్ లో వాళ్ళకి మెంటల్ ఎక్కింది, ఇన్ని సంవత్సరాలు చేసింది నేనేంట్రా ఇట్ట చేసి పెట్టాడు. So our ministry can go only as far as our love can go. మన ప్రేమ ఎంత దూరం వెళ్తుందో మన పరిచర్య అంతే దూరం వెళ్తుంది. So coming back 26th verse, it says, indeed he greatly missed all of you and was distressed because you heard that he had been ill. So ఇక్కడ మనం ఒక వర్స్ లో చదివేస్తున్నాం, కానీ here we have to recognize that there are 3 journeys. ఒకటి, ఎపఫ్రోడైటస్ ఫిలిప్పీ నుంచి రోమాకు వచ్చాడు. ఈయనకు బాగలేదనే వార్త విని రోమా నుంచి ఫిలిప్పీకి అది ఎవరో తీసుకెళ్లారు. సంఘం బాధపడుతుందనే మాట మళ్ళీ ఫిలిప్పీ నుంచి మళ్ళీ రోమాకు వచ్చారు. So this is 3 journeys. ఆ లాస్ట్కి వచ్చినప్పుడు 4 జర్నీస్. సో చాలా టైం పట్టింది. ఇక్కడ చాలా విచిత్రమైన బాధ ఈయనకి. ఏం బాధ అనంటే, నేను బాగలేనని సంఘానికి ఎందుకు చెప్పారా, వాళ్ళ ఊరికి ఎందుకు బాధపడతారు అని అంటే, he died for self pity.
Yep.
Jesus చనిపోక ముందు ఇచ్చిన లాస్ట్ కమాండ్ ఏంటి అని అంటే, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. He died for self pity. So ఒక సిస్టమ్ బిల్డ్ చేసేవాడు సెల్ఫ్ పిటీకి చచ్చిపోవాలి. ఈ వ్యక్తి ఎంత చచ్చిపోయాడు సెల్ఫ్ పిటీ కంటే, చచ్చిపోయే రోగం అంటే he doesn't want people to pity him even if he's going through the throes of death. మరణపు నొప్పులు గుండా వెళ్తున్నా, అరే మీరు నా గురించి పెద్ద అంత ఫీల్ అయిపోవాల్సిన అవసరం ఏం లేదు. I think we're travelling in the exact opposite direction. ఏంటి అని అంటే, అరే ఏంటి బ్రదర్ అసలు పట్టించుకోలేదు నన్ను, ఎవరు రాలేదు, ఎవరు అడగలేదు, ఈయనని ఎందుకు అడిగారా, ఎందుకు పట్టించుకున్నారు? What a mind of Christ. Philippians 2 పైన కాంటెక్స్ట్ నిజంగా I think పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ రాయిపించేటప్పుడు ఆయన ఇన్స్పిరేషన్ తో రాయిపించాడు, కానీ పీపుల్స్ లాంగ్వేజ్ యూజ్ చేశాడు, ఆ తర్వాత పీపుల్స్ సరౌండింగ్స్ కూడా యూజ్ చేశాడు. క్రీస్తు కూడా సేమ్ ఇదే చేశాడు కదా. సో ఈ అధ్యాయంలో బ్యూటిఫుల్ గా పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు గురించి రాసి, ఎపఫ్రోడైటస్ అట్లాంటోడే ఏంటి అని అంటే సెల్ఫ్ పిటి కోరుకోలేదు, పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. సో ఇక్కడ ఆయన ఈ మరణకరమైన రోగంలో he missed all of you, మీ అందరినీ. అంటే మనిషి ఇక్కడ ఉన్నాడు, ఇంత చేస్తున్నాడు, మనసంతా ఫిలిప్పీ సంఘం, ఫిలిప్పీ సంఘము నేను మిస్ చేసుకుంటున్నా, నేను మిస్ చేసుకుంటున్నా. నిజంగా ఒక వ్యక్తి సంఘానికి ఎంత అటాచ్ అవుతే ఆ వ్యక్తి మరణకరమైన రోగంలో కూడా సంఘాన్ని మిస్ చేసుకుంటాడు. ఈరోజు నామినల్ అటెండెన్స్, ఒక ప్రోగ్రామ్ బేస్డ్ క్రిస్టియానిటీ వచ్చింది, కానీ వీళ్ళు ఫాలో చేసేది ఒక ఫ్యామిలీ బేస్డ్ క్రిస్టియానిటీ. అంటే తన మనసంతా అదే, ఏంటంటే అయ్యో నా సంఘం, నా ప్రజలు. And he didn't have any prominent position in the church. అట్లాంటిది ఈయన he was really yearning for the church. So a heart that was yearning for the church, ఇంకో పక్కన heart that did not want people, అంటే ప్రజలు నా గురించి బాధపడాలి, చచ్చిపోయే రోగం వచ్చినా నా గురించి బాధపడాలనే మనస్సు లేకుండా ఉంది. ఈ రోజుల్లో సెల్ఫ్ పిటి అనేది చాలా డేంజరస్. ఈ సెల్ఫ్ పిటి అనేది ఎప్పుడు వస్తుందంటే మన గురించి గ్రేట్ అని అనుకున్నప్పుడు సెల్ఫ్ పిటి వస్తుంది. యేసు ప్రభుకి ఎందుకు లేదు అని అంటే దీనుడు కాబట్టి. ఎపఫ్రోడైటస్ కి ఎందుకు లేదు అని అంటే ఆయన సంఘం మీరు పెద్ద పట్టించుకోవచ్చు సార్, మీరు ప్రార్థన మీరు బాగానే ఉండదు, చచ్చిపోతే చచ్చిపోతాను అన్నట్టు సెల్ఫ్ పిటి కింద చచ్చిపోతా వచ్చాడు.